సో అనంత్ గారు ఆర్టిస్ట్ అంటే ఒకటి అడుగుతాను మిమ్మల్ని మీరు యాజ్ ఎ లిరిక్ రైటర్గా చాలానే సాంగ్స్ ఇచ్చి ఉన్నారు ఇప్పటికి అందులో నైంటీ ఫైవ్ పర్సెంట్ హిట్ సాంగ్స్ సో ఇక్కడ ఎప్పుడైనా మీకు అనిపిస్తూ ఉంటుందా ఎంతోమంది సాంగ్స్ నా సాంగ్స్ వల్ల ఎంతోమంది పాపులర్ అయ్యారు పాడడం వల్ల సింగర్స్ బయటకు వచ్చారు వాడడం వల్ల డైరెక్టర్స్ బయటకు వచ్చారు యాక్ట్ చేయడం వల్ల హీరోస్ హీరోయిన్స్ బయటకు వచ్చారు కానీ యాజ్ ఎ లిరిక్ రైటర్గా నేను మాత్రం ఎవరికి పెద్దగా తెలియకుండా ఎక్కడే ఉండిపోవాల్సి వస్తుంది అన్న చిన్న రిగ్రెట్ ఎప్పుడైనా ఉందా లేదు లేదా ఎందుకంటే మీకు ఇంత ముందే చెప్పినట్టు నా ఆనందం వల్ల నేను అనుకున్న భావాన్ని నాకు ఇచ్చిన ట్యూన్లో కాగితం మీద పెట్టగలిగినప్పుడు అయిపోద్ది నేను రిగ్రెట్ ఫీల్ అయ్యేది ఏంటంటే నేను బాగా రాసిన లైన్స్ దర్శకుడు బాగాలేదు అంటే నేను డబ్బులు తీసుకుంటున్నాను కాబట్టి ఖచ్చితంగా అతను అడిగింది రాసి అతను సంతృప్తి పరచాలన్న ఆ విధానంతోనే ఎప్పుడు వర్క్ చేస్తాను సో ఆ క్రమంలో మీకు ఆరుద్ర గారి లై పాటలో ఒక లైన్ ఉంటుంది మీకు ఆ చల్లని సముద్ర గర్భం దాచినబడాల పాట ఉంటుంది అందులో గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్ను అని ఒకటి ఉంటారు అలా మీరిప్పుడు చూస్తున్న హిట్ పాటలు లేకపోతే సాహిత్య విలువలు ఉన్న పాటలు ఏదైతే ఉన్నాయో బయటకు వచ్చినవి అవి నా నాణ్యతలో ముప్పై శాతం నా వంద శాతం నాణ్యతని కేవలం నాకు డైరెక్టర్ అడిగితే నేను నేను ఇంకోటి రాయను అని చెప్పకుండా నేను ఎందుకు రాయలేను మీరు ఎన్నడితే రాస్తాను అన్న ఒక ప్రొఫెషనలిజం వల్ల కొన్ని ఆ మిగతా డెబ్బై శాతం నాణ్యత ఇంకా వెనకాలే ఉందని నా అభిప్రాయం అది రిగ్రెట్ గాని గుర్తింపు గురించి నాకు అసలు ఎప్పుడు ఏనాడు రిగ్రెట్ లేదు చాలా మంది లిరిక్ రైటర్స్ చెప్పే మాట ఏంటంటే రికగ్నైజేషన్ మాకు హీరోలతో పాటు సరైన రికగ్నైజేషన్ లేదు అని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు కానీ డెఫినెట్గా గా దానికి మాత్రం మీరు అసలు దాన్ని మాత్రం మీరు ఓపెన్ చేయట్లేదు లేదండి కానీ మీకు నటన పట్ల కూడా మంచి ఆసక్తి ఉందని తెలిసింది ప్రత్యేకమైన ఏం కాదు నన్ను అడిగితే చేస్తాను నేను ఇప్పటి చేసిన ఏ పాత్ర కూడా డబ్బులు తీసుకోకుండా చేయలేదు మన దగ్గరికి ఒక సంపాదించే అవకాశం వచ్చినప్పుడు మనం ఎందుకు కాదనాలి ఓకే అదే పాట అనుకోండి ఏదైనా నాకు ఒక అంశం సినిమాల్లో రాయడం కుదరట్లేదు అనుకున్నప్పుడు నాకు నేను రాసుకుని నాకు నేను డబ్బులు ఇచ్చుకోలేను కదా నాకు నేను రాసుకున్న ఆనందపడిన సందర్భాలు చాలా ఉన్నాయి కానీ వేరే ఏదైనా పాట రచన తప్పించి వేరే ఏ పాత్రలో నేను కనిపించిన అది నాకు పారితోషిక తెచ్చిపెడితే చేస్తాను వావ్ ఇఫ్ అనే సిద్ధాంతాన్ని ఫాలో ఓకే సార్ ఇప్పుడున్న మీరు ఆల్రెడీ ముగ్గురు లిరిక్ రైటర్స్ మీకు ఇన్స్పిరేషన్ ఎవరో చెప్పారు సో మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకునే వాళ్ళు ఎంతో మంది ఇప్పుడున్న ప్రజెంట్ లిరిక్ రైటర్స్లో మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు నేను చాలా సందర్భాల్లో చెప్పాను అంటే ప్రత్యేకంగా నాకు అభిమానం కలిగింది మాత్రం కాసర్ల శ్యామ్ గారి పాటి ఎందుకంటే తెలంగాణ మాండలికంలో వచ్చిన తెలంగాణ జానపద శైలిని కూడా కమర్షియలైజ్ చేయగలిగిన ఒక అరుదైన అవకాశం కాసల శ్యామ్ వచ్చింది ఆయన ఆయన ద్వారా తెలంగాణ మాండలికం కమర్షియలైజ్ అయిందని నా అభిప్రాయం సో డెఫినెట్ గా కాసల శ్యామ్ గారు అనేవారు మీకు చాలా ఎందుకంటే అంత ముందు సినిమాల్లో తెలంగాణ మాండలికంలో పాటలు రాలేదంటే వచ్చినాయి ఎక్కువ ఈ విప్లవ భావాలున్న సినిమాల్లో వచ్చేవన్నమాట అక్కడ ఎంతైనా కమర్షియలైజ్ అయినవి కాదవి కానీ కాసల్ శ్యామ్ గారు బాగా సక్సెస్ అయినప్పటి నుంచి కూడా ఒక పెద్ద సినిమాలో పెద్ద బడ్జెట్ సినిమాలో పెద్ద హీరో తెలంగాణ మాండలికంలో పాట పాడడం అనేది మొదలైంది సూపర్ సార్ పాటలు రాశారు ఎన్నో వండర్స్ క్రియేట్ చేశారు సో వీటితో పాటు ఇప్పుడు మీరు హో జడ్జిగా ఉన్నారు సో ఇలా జడ్జ్గా ఉండి ఒక న్యాయ నిర్ణేతగా మీదంటూ ఒక ప్రత్యేకమైన శైలిలో వ్యవహరించడం ఈ మధ్య కాలంలోనే అంటే ఒక సింగింగ్ షో ద్వారా మీరు పరిచయం అయ్యారు జడ్జిగా అక్కడ ఎంతోమంది మీతో పాటు శ్వేతామోహన్ గారు కానివ్వండి రాహుల్ సిప్లిగా ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళతో పాటు మీరు కో జడ్జిగా ఉంటూ ఎంతోమంది సింగర్స్ని ఎంకరేజ్ చేసి మీదైన శైలిలో వాళ్ళకు గుర్తింపు రికగ్నైజేషన్ ఇచ్చారు అండ్ అగైన్ ఇప్పుడు సరిగమ్మప్ప లిటిల్ ఛాంప్స్కి వచ్చిన తర్వాత మీతో పాటు అనిల్ గారు కానివ్వండి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సో ఎలా అనిపిస్తుంది సార్ అంటే ఇంతమంది పిల్లల్ని మీరు చూసి మీరు రాసిన కొన్ని పాటల్ని వాళ్ళ నోటితో విని మీకు ఇదంతా అసలు ఈ ప్రాసెస్ ఎలా అనిపిస్తూ ఉంటుంది మీకు ఒక్కొక్కసారి మన మన జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదివిన బుక్ మర్చిపోయిన అంశాలను మళ్ళీ తీసి చదువుతూ ఉంటాం లేకపోతే కొత్త పుస్తకాలు చదువుతూ ఉంటాం కొంతమంది ఆ విషయాన్ని చర్చించుకుంటూ ఉంటాం కదా అలా నేను వృత్తి మొదలుపెట్టే ముందు వరకు నేను రాయలేదు నా పాటలు అవి రికార్డ్ అవ్వలేదు కాబట్టి ముందు సినిమాల్లో రికార్డ్ అయిన పాటలు అవి వింటా రిలీజ్ అయిన ప్రతి సినిమా కొనుక్కుంటా ఉండేవాడిని ఉదాహరణకి ఇప్పుడు ప్రసాద్ గారు మంచి ఆ సంవత్సరంలో చాలా అద్భుతమైన హిట్లు ఇచ్చారన్నమాట శంకర్ దాదా ఎంబీబీఎస్ మాస్ ఇలాంటివి నేను అప్పుడు చదువుకునే రోజులు ఆ టైంలో ఆయన అభి అన్న ఒక సినిమా కూడా చేశారు చిన్న సినిమా చిన్న సినిమా తెలుసు ఆ ఆల్బమ్ కూడా నేను మొత్తం అన్ని పాటలు లిరిక్స్ బీజిఎం సాంగ్ వింటా ఉండే అప్పుడు అంత సమయం ఉండేది అయితే తర్వాత వృత్తిలోకి వచ్చిన తర్వాత పాటలు రాయడం ఇక్కడ సమయం రోజుకి పదహారు గంటలు పదిహేడు గంటలు పనిచేయాల్సి రావడం వీటి వల్ల ఎక్కువ రిలీజ్ అయిన ప్రతి పాట వినడం సాధ్యపట్టలేదు యూట్యూబ్ లో రిలీజ్ అయిన ప్రతి లిరికల్ వీడియో ఓపెన్ చేయడం సాధ్యపడట్లేదు అలాగే పాత పాటలని మనకి ఇష్టమైన పాటలను ఎప్పుడైనా సరదాగా అలా పెట్టుకుని విన్నామన్నా కూడా సమయం దొరకదు కానీ ఇలాంటి షోస్కి రావడం వల్ల పిల్లలు మళ్ళీ అన్ని రకాల పాటలు పాడడంతో ఇది కూడా ఒకసారి నేను చదివిన పుస్తకం మళ్ళీ తిరిగి చదివినంత అనుభూతి లేకపోతే నేను ఏదైనా కొత్త పుస్తకం చదవన పుస్తకంలో విషయాలు ఎవరైనా నాకు చెప్పినంత అనుభూతి కలుగుతుంది మెయిన్ అందుకు ఇక్కడ నేను ఎక్కువ ఆస్వాదించేది తర్వాత ఇక్కడ చేసే హాస్యం కానీ అల్లరి కాని అంటారా అదేంటంటే అంతకుముందు నేను చిన్నప్పుడు పాటల పోటీలు చూస్తున్న సమయంలో చాలా రియాలిటీ షోస్ వచ్చాయి కదా చాలా ఇంట్లో ముఖ్యంగా ఒక రియాలిటీ షో వచ్చేది అందులో జడ్జులు చాలా హుందాతనంగా ఉండేవారు చాలా పెద్దవారు కాబట్టి పాట అయిపోయిన తర్వాత బా పాడేవు అక్కడ నువ్వు పెద్ద రీ పాడకుండా చిన్న రీ పాడేవు లేకపోతే దాన్ని ఉంటారు ఆ పదాన్ని నువ్వు తప్పు ఉచ్చారణ చేసావు అనేదో ఇలాంటి ఉండే చాలా సీరియస్గా ఉండేది నాకు అప్పుడు అనిపించేది ఇవన్నీ చెప్పచ్చు తప్పులేదు ఖచ్చితంగా చెప్పాలి కానీ ఎందుకు ఆ జడ్జెస్ ప్యానెల్లో కూడా ఎంటర్టైన్మెంట్ ఉండకూడదు అని నాకు అనిపిస్తుంది కనీసం ఎంటర్టైన్మెంట్ స్థాయి వరకు కాకపోతే ఇన్ఫర్టైన్మెంట్ అయినా ఉండొచ్చు కదా అప్పుడు నాకు కెరీర్ మొదట్లో కెరీర్ స్టార్ట్ అయిన ఒక మూడు నాలుగు సంవత్సరాలకి ఒక రియాలిటీ షో వచ్చింది అవకాశం అది అవకాశం వచ్చినప్పుడు దాన్ని తీసుకున్నా అంటే కామెంట్స్ కూడా ప్రాసల్లో చెప్పడం లేకపోతే అనుకోకుండా ఒక్కో ఎవరైనా మంచి బాగా పాడితే అదే పాటని ఆ కామెంట్స్లో రాసి ప్యారడీ చెప్పడం ఇలా రకరకాల విన్యాసాలు చేస్తూ ఉండేవాడు అలా అలా మొదలైంది నిజానికి మొత్తానికి వండర్ఫుల్ థింగ్స్ మీరు మాకు షేర్ చేశారు సార్ అంటే ప్రతి మనిషి జీవితంలో కొన్ని ఎక్స్పీరియన్సెస్ నుంచి కొన్ని విషయాలు బయటకు నిజంగా మీ ఎక్స్పీరియన్స్ అనేది అద్భుతం మీరు చెప్పే మాటలు మహా అద్భుతంగా ఉన్నాయి చాలా థ్యాంక్స్ అనంత్ గారు అండ్ నేను మీకు ఆల్ ది బెస్ట్ చెప్పడానికి కూడా ఇంకా ఏం లేదు ఎందుకంటే మీరు చాలా సక్సెస్ఫుల్ గా ప్రూవ్ చేసుకున్నారు అండ్ అయినా కానీ చెప్తున్నాను ఇట్ ఈస్ కంప్లీట్లీ మై సెల్ఫిస్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ అనంత్ గారు ఇంకా ఫ్యూచర్ లో ఎప్పటికీ కూడా మా అనంత్ గారు ఇలానే పెద్ద పెద్ద సాంగ్స్ రాసి మంచి మంచి లిరిక్స్ మాకు ఇవ్వాలి మేము వాటిని ఎప్పుడు హామ్ చేసుకుంటూ ఉండాలని చెప్పేసి మేము మా ఈవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ ధన్యవాదాలు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851